ఎంతో ఉన్నత లక్ష్యంతో ప్రారంభించిన ఎర్రన్న విద్యా సంకల్పం సత్ఫలితాలు ఇస్తుండటం ఆనందంగా ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. తాజాగా విడుదలైన డిఎస్సి ఫలితాల్లో సైతం 130 మంది ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులు ఉత్తీర్ణులు కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం నగరంలోని కోడి రామ్మూర్తి స్టేడియం సమీపంలోని ప్రజాసదన్లో ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి పాల్గొన్నారు. తొలుత ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులకు అందిస్తున్న స్టడీ మెటీరియల్ను పరిశీలించారు. మెటీరియల్లోని కంటెంట్ పై సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక అనంతరం ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తన ఆధ్వర్యంలో నడుస్తున్న భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమాన్ని 2023లో ప్రారంభించామని తెలిపారు.
జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న.
ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమాన్ని అంటే నా మనసుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ప్రోగ్రాం ఇది. నేను రాజకీయాలకి 2012లో నాన్నగారు చనిపోయిన తర్వాత అడుగు పెట్టాను. అప్పుడు నాకు కూడా రాజకీయాలలో ABCD తెలియనటువంటి రోజుల్లో ఎర్రన్నాయుడు గారిని ఫాలో అవుతూ ఆయన రాజకీయాలు ఎలా చేసేవారు, ఆయన తాలూకా డైలీ ప్రోగ్రామ్స్ ఏ రకంగా నడిపించుకునేవారు అనేది ఒక గైడ్ బుక్ లాగా ఆయన తాలూకా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్తూ మొదటిసారిగా ఎంపీగా గెలిచాను, రెండోసారి కూడా ఎంపీగా గెలిచాను. రాజకీయాల్లో అలా ముందుకు వెళ్తున్నా కూడా ఎక్కడో మనసులో చిన్న ఏదో ఒక అనుమానం అనుకోండి, లేకపోతే ఒక ఆలోచన అనుకోండి, అది ఉండేది. నేను ఎర్రన్నాయుడు గారి తాలూకా వారసుడుగా రాజకీయాలు చేస్తున్నటువంటి మార్గంలో నేను ఫుల్గా జస్టిస్ చేయగలుగుతున్నాను. ఆయన పేరు పెట్టుకొని ఈరోజు రాజకీయాల్లో అడుగు పెట్టాను కాబట్టి ఏమైనా రాజకీయాలకే పరిమితం అయిపోతున్నానా, లేకపోతే ఇంకా ఏమైనా చేయాల్సినటువంటి అవసరం ఉందా అని ఎప్పటికప్పుడు ఆలోచిస్తుంటే ఒక నల్ల మబ్బుల్లో ఒక్కసారి తెరిచిపోయి సూర్యుడు కనబడినట్టుగా నాకు చిరంజీవి గారు ఆ రోజు కనబడ్డారు. అదే టైంలో ఆ టైంలో నాకు కూడా ఆలోచన ఉండేది, ఇంకా ఏదో ప్రోగ్రామ్ చేయాలి, నాన్నగారిని ఆయన తాలూకా స్ఫూర్తితో 10 మందికి కూడా ఉపయోగపడే ప్రోగ్రామ్. కేవలం రాజకీయాలకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రతి సభ ఆయన చెప్పినట్టు ఎర్రన్నాయుడు గారి తాలూకా పేరు తీసుకునేదే రాజకీయ సభ మొదలు కాదు, ముగింపు కూడా జరగదు. కానీ ఆయన కేవలం రాజకీయాలకే కాకుండా ఇంకా ఏదో చేయాలని ఎంతో ఆతృతగా ఉన్నటువంటి నాకు ఏ ఆలోచన కూడా సరిగ్గా తట్టలేదు. అటువంటి సమయంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తే చిరంజీవి గారి తాలూకా అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి మేము జిల్లా అంతా కూడా తిరుగుతున్న సందర్భంలో ఆయనతో కొంచెం ర్యాపో బిల్డప్ అయ్యి ఆయన ఏం చేస్తుంటారు, ఎలా వచ్చారు రాజకీయాల్లోకి, ఆయన ఏంటి, ఆయన కార్యక్రమాలు ఎలా